నమస్తే, welcome to non stop 90. దూసుకొస్తున్న మోంథా, చంద్రబాబుకు మోదీ ఫోన్, రంగంలోకి సీఎం రేవంత్, సవాళ్ల రాజకీయం, దేశవ్యాప్తంగా ఎస్ఐఆర్, సుప్రీంకోర్టు ఆగ్రహం, సైబర్ ఆగడాలు, జయశంకర్ విసుర్లు. ఇలా బ్రేక్ లేకుండా 90 వార్తలు అందించే నాన్ స్టాప్ 90కి స్వాగతం. మొంథా తుఫాన్ ఏపీ వైపు దూసుకొస్తోంది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో చెన్నై, కాకినాడకు కొన్ని కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. రానున్న 12 గంటల్లో తీవ్ర తుఫాన్ గా బలపడే అవకాశం ఉంది. మంగళవారం సాయంత్రం లేదా రాత్రికి మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. ఈ సమయంలో గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. మొంథా తుఫాన్తో ఏపీకి వాతావరణ కేంద్రం రెడ్ అలర్ట్ జారీ చేసింది. పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడుతో పాటు పలు చోట్ల భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని తెలిపింది. దీంతో అప్రమత్తమైన అధికారులు బీచ్లు మూసివేశారు, పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. అటు ఏపీకి ఫ్లాష్ ఫ్లడ్స్ ముప్పు పొంచి ఉందని వాతావరణ కేంద్రం అంచనా వేసింది. రానున్న 24 గంటల్లో మెరుపు వరదలు రావచ్చని తెలిపింది. విశాఖ, విజయనగరం, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, చిత్తూరు, కడప, కర్నూలు జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ జారీ చేసింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. శ్రీకాకుళం జిల్లాను తుఫాన్ ఎఫెక్ట్ తాకింది. దీని ప్రభావంతో జిల్లాలో భారీ వర్షం కురిసింది. సముద్ర తీర ప్రాంతం అల్లకల్లోలంగా మారింది. రాకాసి కెరటాలు ఎగిసిపడుతున్నాయి. విపత్కర పరిస్థితిని ఎదుర్కొనేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. జిల్లా కేంద్రంలో కంట్రోల్ రూమ్ ను ఏర్పాటు చేశారు. తెలంగాణలోని 4 జిల్లాలకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం రెడ్ అలర్ట్ జారీ చేసింది. జయశంకర్, భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, ఖమ్మం, వరంగల్, హనుమకొండ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చింది. హైదరాబాద్లోనూ భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. అటు ఒడిశాలోని 8 జిల్లాలకు ఐఎండీ హెచ్చరికలు జారీ చేసింది. మల్కాన్గిరి, కోరాపూర్, నబరంగ్పూర్, రాయగడ, గజపతి, గంజాం, కంధమాల్, కలహండి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. గంటకు 80 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని తెలిపింది. రెడ్ అలర్ట్ జారీ చేయడంతో అప్రమత్తమైన అధికారులు ప్రభావిత ప్రాంతాల్లో విపత్తు ప్రతిస్పందన బృందాలు మోహరించారు. తమిళనాడు, పుదుచ్చేరికి ఐఎండీ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. మంగళవారం చెన్నైతో పాటు సమీప జిల్లాల్లో ఉరుములతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. చెన్నై, రాణిపేట్, తిరువల్లూరు, కాంచీపురం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. విల్లుపురం, చెంగల్పట్టు, పుదుచ్చేరిలో భారీ వానలకు అవకాశం ఉందని తెలిపింది. మొంథా తుఫాన్పై ఏపీ సీఎం చంద్రబాబుకు ప్రధాని నరేంద్ర మోదీ ఫోన్ చేశారు. తుఫాన్ ముప్పుతో పలు అంశాలపై సీఎంతో ప్రధాని చర్చించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ముందస్తు చర్యల్ని మోదీకి సీఎం చంద్రబాబు వివరించారు. పూర్తి అప్రమత్తంగా ఉన్నామని, ఎక్కడా ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
ప్రతి గంటకు తుఫాన్ కదలికలను గమనిస్తూ అప్రమత్తంగా ఉండాలని సీఎం చంద్రబాబు అధికారుల్ని ఆదేశించారు. కలెక్టర్లు, ఎస్పీలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన సీఎం పునరావాస కేంద్రాల్లో అన్ని సదుపాయాలు కల్పించాలని సూచించారు. ఒక్కో కుటుంబానికి 3,000 చొప్పున ఇవ్వాలన్నారు. కుటుంబానికి 25 కిలోల బియ్యం, నిత్యావసరాలు పంపిణీ చేయాలని, వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. తుఫాన్ ప్రభావం అధికంగా ఉండే నియోజకవర్గాల్లో ప్రజాప్రతినిధులు అందుబాటులో ఉండాలని మంత్రి లోకేష్ ఆదేశించారు. మొంథా తుఫాన్పై మంత్రి లోకేష్ రివ్యూ నిర్వహించారు. ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని సూచించారు. ప్రభుత్వ శాఖలతో సమన్వయం చేసుకుంటూ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూడాలన్నారు. మొంథా తుఫాన్పై అన్ని మున్సిపాలిటీల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయాలని మంత్రి నారాయణ ఆదేశించారు. రాష్ట్రంలోని మున్సిపల్ కమిషనర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన మంత్రి నారాయణ చేపట్టాల్సిన చర్యలపై పలు సూచనలు చేశారు. రోడ్లపై చెట్లు కూలితే వెంటనే తొలగించేలా ఏర్పాట్లు చేయాలన్నారు. తాగునీటి సరఫరాకు ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టాలని సూచించారు. తుఫాన్ ఎఫెక్టుతో తూర్పు కోస్తా రైల్వే జోన్ అధికారులు అలర్ట్ అయ్యారు. రైల్వే వంతెనలు, పట్టాలు, యార్డులు, సిగ్నలింగ్ వ్యవస్థలపై నిరంతరం నిఘా పెట్టారు. ట్రాక్ విద్యుదీకరణ పునరుద్ధరణ కోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. విద్యుత్ అంతరాయం సమయంలో వినియోగించుకోవడానికి డీజిల్ లోకోమోటివ్లు సిద్ధంగా ఉంచినట్లు చెప్పారు. అటు ప్రయాణికుల భద్రత దృష్ట్యా 43 రైళ్ల సర్వీసులను రద్దు చేశారు. మంగళవారం, బుధవారం వివిధ ప్రాంతాల మధ్య రాకపోకలు సాగించాల్సిన రైళ్లను రద్దు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ప్రయాణికులు తమ ప్రయాణానికి ముందు రైలు స్టేటస్ ను చెక్ చేసుకోవాలని సూచించారు. సోమవారం గోదావరి, గరీబ్ రథ్, ఢిల్లీకి వెళ్లే ఏపీ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రైళ్లు నిలిచిపోయాయి. ఏపీలోని తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో మంగళవారం రేషన్ పంపిణీ చేయనున్నారు. 12 జిల్లాల్లో 14,105 రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేస్తున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. 7 లక్షల మంది లబ్ధిదారులకు ఉపయోగపడేలా నిత్యావసరాలు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ఇప్పటికే సరుకులను షాపులకు చేర్చామని చెప్పారు మంత్రి నాదెండ్ల మనోహర్. జూబ్లీహిల్స్ లో బైపోల్ హీట్ పెరుగుతోంది. సీఎం రేవంత్ రెడ్డి మంగళవారం నుంచి ప్రచారంలో పాల్గొనున్నారు. సీఎం ప్రచారం ఉండటంతో కాంగ్రెస్ నేతలు కీలక సమావేశం నిర్వహించారు. Incharge Meenakshi Natarajan, TPCC chief Mahesh Kumar Goud భేటీ అయ్యారు. ఇందులో బైపోల్ ఇన్ఛార్జ్ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు పాల్గొన్నారు. ప్రచార వ్యూహంపై చర్చించారు. అటు ఉప ఎన్నికపై మంత్రి పొన్నం ప్రభాకర్ నివాసంలో కాంగ్రెస్ నేతలు సమావేశమయ్యారు. ఉప ఎన్నికల్లో భారీ మెజార్టీతో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించేందుకు వ్యూహాలు రచించారు. సీఎం రోడ్ షోతో మరింత జోష్ నింపేలా కార్యాచరణ రూపొందించారు. ప్రతి 100 ఓటర్లకు ఒక ఇన్ఛార్జిని ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించారు. ప్రతి ఒక్కరూ ఓటు వేసేలా కార్యాచరణ చేపట్టనున్నారు. జూబ్లీహిల్స్ బైపోల్స్ ప్రచారంలో బీఆర్ఎస్ నేతలు దూకుడు పెంచారు. ఆటో డ్రైవర్లు ఎదుర్కొంటున్న సమస్యల్ని తెలుసుకున్నారు. మాజీ మంత్రి హరీష్ రావు ఆటోలో ప్రయాణించారు. కాంగ్రెస్ హయాంలో ఆటో డ్రైవర్ల పరిస్థితి అధ్వానంగా తయారైందని విమర్శించారు. 161 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారని ఆరోపించారు. రాహుల్ గాంధీ వారిని మోసం చేసి ఓట్లు దండుకున్నారని ధ్వజమెత్తారు. రేవంత్ సర్కార్పై మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో డ్రైవర్ల ఉసురు పోసుకుందని విమర్శించారు. తెలంగాణ భవన్ కు ఆటోలో ప్రయాణించారు. తాను ప్రయాణించిన మస్రత్ అలీ అనే వ్యక్తి ఆటోలోనే అసెంబ్లీ ఎన్నికల సమయంలో రాహుల్ గాంధీ ప్రయాణించినట్లు చెప్పారు. అన్ని ఇస్తామని చెప్పి మోసం చేశారన్నారు. బలవన్మరణం చేసుకున్న కుటుంబాలకు 10 లక్షల పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
కేటీఆర్ కు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చురకలంటించారు. తాను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు కేటీఆర్ చదువుకుంటున్నారని కోమటిరెడ్డి తెలిపారు. హరీష్ రావు, సంతోష్ రావుపై కవిత చేసిన హెచ్చరికలపై కేటీఆర్ ముందు స్పందించాలన్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ ముక్కలైందన్న కోమటిరెడ్డి కేసీఆర్ కుటుంబ సభ్యులు ఎవరికి వారే పార్టీ పెట్టుకున్నారని ఎద్దేవా చేశారు. జూబ్లీహిల్స్ బైపోల్లో తమ పార్టీకి మజ్లీస్ కి మధ్య ప్రధాన పోటీ అని తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు అన్నారు. మజ్లీస్ ను ఆపాలంటే బీజేపీ గెలవాలన్నారు. రాబోయే ఎన్నికల్లో కమలం పార్టీ గెలిచేందుకు జూబ్లీహిల్స్ నాంది కావాలని పిలుపునిచ్చారు. ఇప్పటికే ప్రజల్లో బీజేపీని గెలిపించాలనే ఆలోచన వచ్చిందని చెప్పారు రామచంద్రరావు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా పోలీసులు అలర్ట్ అయ్యారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ ను బైండోవర్ చేశారు. చిన్న శ్రీశైలం యాదవ్ తో పాటు 100 మందిని బైండోవర్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ర్యాలీలో పలువురు రౌడీ షీటర్లు పాల్గొనడంతో అధికారులు చర్యలు చేపట్టారు. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతపై ఈసీకి కాంగ్రెస్ నేతలు ఫిర్యాదు చేశారు. సునీత ఎలక్షన్ కోడ్ను ఉల్లంఘించారని ఎమ్మెల్సీలు అద్దంకి దయాకర్, బల్మూరి వెంకట్ షేక్పేట్ రిటర్నింగ్ ఆఫీసులో కంప్లైంట్ ఇచ్చారు. ఆధ్యాత్మిక స్థలాల్లో ప్రచారం చేస్తున్నారని, రూల్స్ కు వ్యతిరేకంగా ఖర్చు పెడుతున్నారని తెలిపారు. తెలంగాణలో సవాళ్ల రాజకీయం నడుస్తోంది. కేబినెట్ పై తాను చేసిన ఆరోపణల మీద చర్చించేందుకు తన తరపున కొప్పుల ఈశ్వర్ వెళ్లారని మాజీ మంత్రి హరీష్ రావు తెలిపారు. కేబినెట్ లో ఒకరిపై మరొకరు దూషించుకున్నారన్న వ్యాఖ్యలకు తాను ఇప్పటికీ కట్టుబడి ఉన్నానని హరీష్ రావు చెప్పారు. మంత్రివర్గంలో ఏం జరుగుతుందో అందరికీ తెలుసన్నారు. హరీష్ రావుకు మద్దతుగా సవాల్ స్వీకరించిన బీఆర్ఎస్ నేతలు ట్యాంక్ బండ్ దగ్గరున్న అంబేద్కర్ విగ్రహం దగ్గరకు వెళ్లారు. మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ తాము చర్చకు సిద్ధమని తెలిపారు. అయితే వారిని అడ్డుకున్న పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్ కు తరలించారు. హరీష్ రావు వ్యాఖ్యలకు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కౌంటర్ ఇచ్చారు. హరీష్ రావు గడ్డ మీదకు వెళ్లి తాను సవాల్ విసిరారని, ఆయన మొహం చాటేసుకుని వెళ్లిపోయారని విమర్శించారు. హరీష్ రావు కేటీఆర్ వస్తేనే తాను చర్చకు వస్తానని చెప్పారు. ఏ ప్రశ్న అడిగినా సమాధానం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. మంత్రులపై చేసిన వ్యాఖ్యలకు హరీష్ రావు క్షమాపణ చెప్పాలని అడ్లూరి డిమాండ్ చేశారు. అటు కవిత చేసిన ఆరోపణలకు హరీష్ రావు సమాధానం చెప్పాలని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ విమర్శించారు. మీ కుటుంబంలో గొడవలు పెట్టుకుని మంత్రివర్గాన్ని విమర్శించడం ఏంటి అని ప్రశ్నించారు. మేమే రాజులం, మేమే మంత్రులం అన్నట్లుగా పరిపాలన చేశారని ఆరోపించారు. 10 ఏళ్లు పాలించిన హరీష్ రావు రాష్ట్ర కేబినెట్ పంపకాల గురించి మాట్లాడుకుంటున్నారంటూ విమర్శలు చేస్తారా అని మండిపడ్డారు. అడ్లూరి లక్ష్మణ్ విమర్శలపై మాజీ మంత్రి హరీష్ రావు స్పందించారు. రేవంత్ రెడ్డి కేబినెట్ ఖచ్చితంగా దండుపాళ్య ముఠా అని ఆరోపించారు. దీన్ని ఒక్కసారి కాదు 10 సార్లు అంటారన్నారు. ఉన్న విషయం మాట్లాడితే కొందరు మంత్రులకు ఉలుకు ఎందుకని ప్రశ్నించారు. మంత్రుల పంచాయతీల పరిష్కారం కోసమే కేబినెట్ సమావేశాలు పెట్టుకుంటున్నారని మరోసారి విమర్శలు గుప్పించారు. తెలంగాణ మినిస్టర్స్ పై కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శలు చేశారు. మహిళా అధికారుల్ని అవమానిస్తున్నారని ఆరోపించారు. వారిని ఇంటికి పిలిపించుకోవడం ఏంటని ప్రశ్నించారు. దీనిపై తక్షణమే సీఎం విచారణ జరిపించాలని, మంత్రుల్ని బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. మహిళలు కాంగ్రెస్ పై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని వ్యాఖ్యానించారు. రౌడీ షీటర్లపై ఉక్కుపాదం మోపాలని ప్రభుత్వానికి సూచించారు.
తెలంగాణలో అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు ఇచ్చారు. వర్ష సూచన దృష్ట్యా రైతులకు నష్టం కలగకుండా పంటలు కొనుగోలు చేయాలని ఆదేశించారు. ధాన్యం, పత్తి, మొక్కజొన్న కొనుగోళ్లపై అప్రమత్తంగా ఉండాలన్నారు. ఇందుకు సంబంధించి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, అన్నదాతలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టాలని సూచించారు. పత్తి అమ్మకాల విషయంలో రైతులు నాణ్యత, తేమ శాతాన్ని దృష్టిలో పెట్టుకోవాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సూచించారు. పత్తిలో తేమ 12% మించకుండా చూసుకోవాలన్నారు. అంతకు మించితే కనీస మద్దతు ధర పొందే అవకాశం ఉండదని తెలిపారు. పత్తి రైతులకు గరిష్ట మద్దతు ధర అందించేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ చౌహాన్ కు లేఖ రాశామని చెప్పారు. ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డులో పత్తి రైతులు ఆందోళనకు దిగారు. పత్తి కొనుగోలులో తేమ శాతం ఆంక్షలను తొలగించాలని డిమాండ్ చేశారు. వాతావరణ ప్రభావం వల్ల 20% తేమ వరకు కొనుగోలు జరపాలని ప్రభుత్వాన్ని కోరారు. వ్యవసాయ మార్కెట్లో బైఠాయించి కొనుగోళ్లను అడ్డుకున్నారు. 8% తేమతో క్వింటాలకు 8,110 చెల్లిస్తున్నారు. ప్రైవేట్లో క్వింటాలకు 6,950 ఇస్తున్నారు. మామునూరు పోలీసుల వివాదాస్పద వ్యవహారంపై వరంగల్ సిపి సీరియస్ అయ్యారు. మామునూరు సీఐ రమేష్, ఎస్ఐ శ్రీకాంత్ కు సిపి నుంచి తాఖీదులు జారీ అయ్యాయి. వరంగల్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ ఆదేశాలతో రంగంలోకి దిగిన ఇంటెలిజెన్స్ టీం లంచం వ్యవహారంపై రిపోర్టు సమర్పించింది. దీంతో సిపి చర్యలు తీసుకున్నారు. అటు మరో కేసులోనూ హెడ్ కానిస్టేబుల్ పై సస్పెన్షన్ వేటు పడింది. తెలంగాణ వ్యాప్తంగా ప్రైవేట్ ట్రావెల్ బస్సులపై ఆర్టీఏ తనిఖీలు కొనసాగుతున్నాయి. మూడో రోజు తనిఖీలు చేసిన అధికారులు 54 ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై కేసులు నమోదు చేశారు. ఒక బస్ సీజ్ చేసి 1,25,000 రూపాయలు ఫైన్ వసూలు చేశారు. మొత్తం 3 రోజుల్లో 143 ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై కేసులు పెట్టినట్టు తెలిపారు. నిబంధనలు పాటించకపోతే కఠిన చర్యలు తప్పవని అధికారులు హెచ్చరించారు. నకిలీ మద్యం కేసులో తనపై వచ్చిన ఆరోపణల్లో నిజం లేదని మాజీ మంత్రి జోగి రమేష్ మరోసారి స్పష్టం చేశారు. విజయవాడ దుర్గమ్మ సన్నిధిలో అమ్మవారి సాక్షిగా సత్యప్రమాణం చేశారు. టీడీపీ నేతలు కూడా ప్రమాణం చేయాలని సవాల్ విసిరారు. తాను ఏ తప్పు చేయలేదని తెలిపారు. తనపై కావాలని నకిలీ మద్యం ఆరోపణలు చేశారని విమర్శించారు. రాజకీయంగా ఎదుర్కోవాలని, వ్యక్తిత్వ హననానికి పాల్పడొద్దన్నారు. తిరుమల పరకామణి కేసుపై ఏపీ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. చోరీపై నమోదైన కేసును లోక్ అదాలత్లో రాజీ చేసుకోవడంపై కీలక ఉత్తర్వులు ఇచ్చింది. చోరీకి పాల్పడిన రవికుమార్ ఆస్తులపై దర్యాప్తు చేయాలని ఏసీబీని ఆదేశించింది. కేసు రాజీ వ్యవహారంలో టీటీడీ బోర్డు అధికారుల పాత్రపై దర్యాప్తు చేయాలని పేర్కొంది. రవికుమార్తో పాటు అతడి కుటుంబ సభ్యుల ఆస్తులు, బ్యాంకు ఖాతాలు పరిశీలించాలని చెప్పింది. కేంద్ర ఎన్నికల సంఘం కీలక ప్రకటన చేసింది. రెండో దశలో 12 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణను చేపట్టనున్నట్లు తెలిపింది. తొలి దశలో బీహార్లో ఎస్ఐఆర్ను విజయవంతంగా పూర్తి చేసినట్లు పేర్కొంది. ఎస్ఐఆర్ పాల్గొన్న 7.5 కోట్ల మందికి కృతజ్ఞతలు తెలిపిన ఎన్నికల ప్రధాన కమిషనర్ మొదటి దశ అనంతరం 36 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ఎన్నికల అధికారులతో సమావేశాలు నిర్వహించి సమగ్రంగా చర్చించామని చెప్పారు. అటు రెండో దశలో భాగంగా అండమాన్ నికోబార్, ఛత్తీస్గఢ్, గోవా, గుజరాత్, కేరళ, లక్షద్వీప్తో పాటు మధ్యప్రదేశ్, పుదుచ్చేరి, రాజస్థాన్, తమిళనాడు, యూపీ, పశ్చిమ బెంగాల్లో ఎస్ఐఆర్ చేపడతామని సిఈసి జ్ఞానేష్ కుమార్ తెలిపారు. రెండో దశలో 51 కోట్ల మంది ఓటర్లు భాగం కావాలన్నారు. నవంబర్ 4 నుంచి ప్రక్రియ ప్రారంభం కానుంది. ముసాయిదా ఓటర్ల జాబితాను డిసెంబర్ 9న ప్రకటిస్తామని, తుది జాబితాను ఫిబ్రవరి 7న విడుదల చేస్తామని చెప్పారు.
ఓటర్ల జాబితాలో ఎలాంటి లోపాలు లేకుండా ఖచ్చితత్వాన్ని నిర్ధారించడమే ఎస్ఐఆర్ లక్ష్యమని సిఈసి జ్ఞానేష్ కుమార్ స్పష్టం చేశారు. 1951 నుంచి ఈ సవరణను 8 సార్లు నిర్వహించామన్నారు. 2002 నుంచి 2004లో చివరిసారి ప్రక్రియ జరిగిందన్నారు. వలసలు, నకిలీలు, ఓటర్లు ఎవరైనా మరణించి ఉండటం వంటి కారణాలతో ఎస్ఐఆర్ నిర్వహించడం తప్పనిసరిగా మారిందని తెలిపారు. ఆధార్ను ఐడెంటిటీ ప్రూఫ్ గా సమర్పించొచ్చని చెప్పారు. ఓటర్ల జాబితా సమగ్ర సవరణపై ఈసీ తొందరపడొద్దని జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా అన్నారు. బీహార్లో ఎస్ఐఆర్ పై ఇప్పటికే ఆందోళనలు, ఫిర్యాదులు వచ్చాయని, ఇలాంటి సమయంలో దేశవ్యాప్తంగా చేపట్టడం సరైన నిర్ణయం కాదని చెప్పారు. బీహార్ ఎన్నికలు పూర్తయిన తర్వాత ఎస్ఐఆర్ నిజంగా ప్రయోజనకరంగా ఉందో లేదో అంచనా వేయొచ్చని అభిప్రాయపడ్డారు. ముందుగానే చేయడం వల్ల ఈసీ రాజకీయ పార్టీ ఒత్తిడికి గురవుతుందనే సంకేతాలు వెళ్తాయన్నారు. బీహార్లో ఎన్నికల వేడి రోజు రోజుకు పెరుగుతోంది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ బీహార్ ప్రచార పర్వంలోకి దిగనున్నారు. బుధవారం ముజఫర్పూర్లోని దర్భంగాలో ప్రచారం నిర్వహించనున్నారు. మహాగఠబంధన్ సీఎం అభ్యర్థి తేజస్వి యాదవ్తో కలిసి రోడ్ షోలో పాల్గొంటారు. ఇప్పటికే రాహుల్ పర్యటనకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఎన్డీఏ మహాగఠబంధన్ కూటమిపై జన్ సురాజ్ పార్టీ అధ్యక్షుడు ప్రశాంత్ కిషోర్ విమర్శలు గుప్పించారు. ఎన్నికల్లో ప్రధాన పోటీ ఎన్డీఏ జన్ సూరజ్ మధ్యనే ఉంటుందన్నారు. మహాకూటమి ఓడిపోతుందని, మూడో స్థానంలో నిలుస్తుందని జోస్యం చెప్పారు. తేజస్వి యాదవ్ చేసిన ప్రకటనల్లో అస్సలు అర్థం లేదని ఆరోపించారు. వీటిపై ఎవరూ ఆసక్తి చూపడం లేదన్నారు. తెలంగాణలో మద్యం షాపులకు లక్కీ డ్రా పూర్తయింది. జిల్లాల వారీగా మద్యం షాపులకు డ్రా తీసి ఎంపిక చేశారు. తెలంగాణలో మొత్తం 2620 మద్యం షాపులకు 95,137 దరఖాస్తులు వచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగా 34 కేంద్రాల్లో మద్యం షాపులకు వచ్చిన దరఖాస్తుల్ని లాటరీ పద్ధతిలో ఎంపిక చేశారు. 19 మద్యం షాపులకు లక్కీ డ్రా నిలిపివేశారు. డిసెంబర్ 1 నుంచి కొత్త మద్యం షాపులు తెరుచుకోనున్నాయి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ముంబైలో పర్యటించారు. అక్కడ కొత్తగా నిర్మించబోయే బీజేపీ నూతన కార్యాలయానికి శంకుస్థాపన చేశారు. పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేసిన అమిత్ షా తాను బూత్ ఇన్ఛార్జ్ స్థాయి నుంచి వచ్చానని తెలిపారు. కింది స్థాయి నుంచి బీజేపీ అధ్యక్షుడిగా ఎదిగానని చెప్పారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి తప్పకుండా అవకాశాలు లభిస్తాయన్నారు. పరిశోధనలతోనే అభివృద్ధి సాధ్యమని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. ఢిల్లీలో జరిగిన సొసైటీ ఆఫ్ ఇండియన్ డిఫెన్స్ వార్షిక సమావేశంలో పాల్గొన్న రాజ్నాథ్ సింగ్ పరిశోధనలు, అభివృద్ధి లేకుండా ఏ దేశం ముందుకు సాగలేదన్నారు. మంచి పద్ధతుల్ని అవలంబించడంలో వెనకడుగు వేయొద్దని, సమాన అవకాశాలు కల్పించేందుకు తమ ప్రభుత్వం ముందుకు సాగుతోందని స్పష్టం చేశారు. కరూర్ తొక్కిసలాట బాధిత కుటుంబాలను టీవీకే పార్టీ అధ్యక్షుడు విజయ్ పరామర్శించారు. మహాబలిపురంలోని ఓ రిసార్టులో వారిని కలిసిన విజయ్ బాధితుల్ని ఓదార్చారు. వారిని కలిసేందుకు రిసార్టులోని 50 గదుల్ని టీవీకే పార్టీ బుక్ చేసింది. పార్టీ ఏర్పాటు చేసిన ప్రత్యేక బస్సులో వారంతా అక్కడికి చేరుకున్నారు. ఇప్పటికే మృతుల కుటుంబాలకు 20 లక్షలు, గాయపడిన వారికి 2 లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా అందించారు. రైతులకు బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ క్షమాపణలు చెప్పారు. గతంలో రైతుల ఆందోళనపై ఆమె చేసిన పోస్ట్ వివాదాస్పదమైన కేసు విచారణ నిమిత్తం బఠిండా కోర్టుకు హాజరయ్యారు. అప్పట్లో తాను చేసిన పోస్టుకు సారీ చెప్పారు. తాను కావాలని వ్యాఖ్యలు చేయలేదని, అలా చేసినందుకు విచారిస్తున్నట్లు తెలిపారు. గత నెలలో తనపై నమోదైన పరువు నష్టం కేసును కొట్టేయాలంటూ కంగనా సుప్రీంను ఆశ్రయించగా పిటిషన్ను కోర్టు కొట్టేసింది.
భారత 53వ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ ఎంపికయ్యే అవకాశాలున్నాయి. తదుపరి సీజేఐగా ఆయన పేరును ప్రతిపాదిస్తూ సుప్రీంకోర్టు ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ కేంద్ర న్యాయశాఖకు లేఖ పంపారు. నవంబర్ 23తో గవాయ్ పదవీ కాలం ముగియనుంది. దీంతో తదుపరి సీజేఐ నియామకం కోసం కేంద్రం ప్రక్రియను ప్రారంభించింది. జస్టిస్ సూర్యకాంత్ నియామకానికి ఆమోదం లభిస్తే 2027 ఫిబ్రవరి 9 వరకు పదవిలో కొనసాగుతారు. సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్పై దాడికి పాల్పడిన లాయర్ రాకేష్ కిషోర్పై కోర్టు ధిక్కార చర్యలకు అనుమతించబోదని సుప్రీంకోర్టు తెలిపింది. ఈ విషయంపై సీజేఐ ఎటువంటి కేసు నమోదు చేయలేదని, అతడిపై చర్యలు తీసుకోవడానికి ఆయన విముఖత చూపారని చెప్పింది. సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ దాఖలు చేసిన పిటిషన్ను విచారించిన సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. వీధి కుక్కల కేసులో రాష్ట్ర ప్రభుత్వాలపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. కుక్కలను పట్టుకోవడం, వాటి సంతానోత్పత్తిని నిరోధించడం, వాటిని శిబిరాలకు తరలించడంపై తీసుకుంటున్న చర్యలు తెలియజేసేలా అఫిడవిట్లు దాఖలు చేయకపోవడాన్ని ప్రశ్నించింది. 2 నెలల సమయం ఇచ్చినా ఇంతవరకు సమాధానం రాలేదని అన్ని రాష్ట్రాల సీఎస్లు వ్యక్తిగతంగా న్యాయస్థానం ముందు హాజరు కావాలన్నారు. వరుస ఎన్కౌంటర్లు కలకలం రేపుతున్నాయి. ఈసారి జరిగిన ఎన్కౌంటర్లో ఆయుధ డీలర్ హతమయ్యాడు. వెపన్ స్మగ్లర్ తేజస్ అలియాస్ భరత్ ఓ పార్కులో ఉన్నాడని పోలీసులకు సమాచారం అందింది. వెంటనే అక్కడికి చేరుకున్న పోలీసులు అతడు కాల్పులు జరిపాడు. దీంతో పోలీసులు ఫైరింగ్ చేశారు. ఈ ఘటనలో తేజస్ చనిపోయాడు. బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ ధరించడంతో తేజస్ కాల్పుల నుంచి కానిస్టేబుల్ బయటపడ్డాడు. మధ్యప్రదేశ్ గునా జిల్లాలో దారుణం జరిగింది. భూ వివాదం నేపథ్యంలో ప్రజాప్రతినిధి అతని అనుచరులు కలిసి రైతును అత్యంత కిరాతకంగా హత్య చేశారు. గణేష్ పుర గ్రామానికి చెందిన రామ్ స్వరూప్, లోకల్ లీడర్ మహేంద్రకు మధ్య భూ వివాదం నడుస్తోంది. ఈ క్రమంలో రామ్ స్వరూప్ పై వాళ్ళు దాడికి తెగబడ్డారు. రాడ్లతో విచక్షణారహితంగా కొట్టి అనంతరం థార్ జీప్లో తొక్కించారు. ఢిల్లీలో వాయు కాలుష్యం రోజు రోజుకు క్షీణిస్తోంది. గాలి నాణ్యత సూచి ప్రమాదకర స్థాయిలో నమోదవుతోంది. ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలో వాయు నాణ్యత సూచిక 315గా నమోదైంది. అశోక్ విహార్లో అత్యధికంగా 416గా ఉంది. వాయు కాలుష్యంతో ఢిల్లీ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు, అనారోగ్యం బారిన పడుతున్నారు. ఢిల్లీ, నోయిడా, గురుగ్రామ్, ఫరీదాబాద్, ఘజియాబాద్లోని హాస్పిటల్స్ లో రోగుల సంఖ్య గణనీయంగా పెరిగింది. ఉత్తరప్రదేశ్లో మరో నగరం పేరు మారనుంది. ముస్తాఫాబాద్ కి కబీర్ ధామ్ గా పేరు పెడతామని సీఎం యోగి ఆదిత్యనాథ్ తెలిపారు. సంత్ కబీర్ తో ఉన్న సాంస్కృతిక సంబంధాన్ని గౌరవంగా నామకరణం చేస్తామన్నారు. ఆ ప్రాంతంలో ముస్లిం జనాభా లేనప్పటికీ ముస్తాఫాబాద్ పేరు పెట్టడం తనకు ఆశ్చర్యం కలిగించిందని చెప్పారు. ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి కబడ్డీ ఆడారు. డెహ్రాడూన్ తపోవన్లోని రాజీవ్ గాంధీ నవోదయ విద్యాలయంలో ఏర్పాటు చేసిన సంసద్ ఖేల్ మహోత్సవంలో పాల్గొన్నారు. క్రీడాకారులతో కలిసి కాసేపు కబడ్డీ ఆడారు. వారిలో ఉత్సాహాన్ని నింపారు. తమిళనాడు తిరుచెందూరులోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. కందషష్ఠి పండుగ సందర్భంగా భారీగా తరలివచ్చారు. స్వామి దర్శనం కోసం గంటల తరబడి క్యూలైన్స్ లో వేచి చూశారు. దీంతో ఆలయం చుట్టుపక్కల ప్రాంతాలు భక్తులతో కిటకిటలాడాయి.
ఏజీఆర్ బకాయిల లెక్కింపు వ్యవహారంలో ప్రముఖ టెలికాం సంస్థ వొడాఫోన్ ఐడియాకు సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. 2016-17 వరకు బకాయిల కోసం టెలికాం విభాగం ఇచ్చిన అదనపు పన్ను డిమాండ్లపై కంపెనీ చేస్తున్న అభ్యంతరాలను పరిశీలించేందుకు కేంద్రానికి సుప్రీంకోర్టు అనుమతి ఇచ్చింది. డాట్ పన్ను డిమాండ్ను రద్దు చేయాలని కోరుతూ వొడాఫోన్ ఐడియా వేసిన పిటిషన్పై కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ముంబై లండన్ మధ్య రోజువారీ నాన్ స్టాప్ విమాన సర్వీసుల్ని ఇండిగో ప్రారంభించింది. బోయింగ్ 787-9 డ్రీమ్ లైనర్ విమానం లండన్లోని హీత్రో విమానాశ్రయం నుంచి భారత్కు నేరుగా విమాన సేవల్ని అందించనుంది. దీంతో భారత్ యూకేల మధ్య విమాన ప్రయాణ సంబంధాలు మరింత బలోపేతం కానున్నాయి. స్పైస్ జెట్ విమానంలో మరోసారి సాంకేతిక సమస్య తలెత్తింది. మధురై నుంచి దుబాయ్ వెళ్తున్న విమానం ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయింది. విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటి తర్వాత సాంకేతిక లోపం తలెత్తడంతో పైలట్లు చెన్నై ఎయిర్పోర్ట్ కు మళ్లించారు. ఈ సమయంలో విమానంలో 160 మంది ప్రయాణికులు ఉన్నారు. గోల్డ్ రేట్ మళ్లీ దిగొచ్చింది. తులం బంగారం 2,340 రూపాయలు తగ్గింది. దీంతో గోల్డ్ రేట్ 1,23,280 రూపాయలకు చేరింది. ఇక సిల్వర్ రేట్ కూడా దిగొచ్చింది. హైదరాబాద్ లో కిలో వెండి ధర 1,52,500 రూపాయలుగా ఉంది. 22 క్యారెట్ల గోల్డ్ 2,150 రూపాయలు పలుకుతోంది. రష్యా చమురు విషయంలో అమెరికా అనుసరిస్తున్న ద్వంద్వ వైఖరిని కేంద్ర విదేశాంగ మంత్రి జయశంకర్ తప్పుపట్టారు. ఇంధన కొనుగోళ్ల విషయంలో ఒక్కో దేశం పట్ల ఒక్కో విధంగా వ్యవహరిస్తుండటం సరికాదన్నారు. సెలెక్టివ్ గా నిబంధనలు వర్తింపజేస్తున్నారని ఆరోపించారు. నీతులు చెప్పేవారు ఆచరణలో మాత్రం అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నారంటూ ఏషియన్ సదస్సులో వ్యాఖ్యానించారు. 5 ఏళ్ల తర్వాత భారత్ చైనా మధ్య నేరుగా విమాన సర్వీసులు ప్రారంభమయ్యాయి. ఇండిగోకు చెందిన ఓ విమానం 176 మంది ప్రయాణికులతో కోల్కతా అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి చైనాలోని గ్వాంగ్జౌకు చేరుకుంది. అమెరికాలో ప్రభుత్వ షట్ డౌన్ ప్రభావం విమాన సర్వీసులపై తీవ్రంగా పడింది. అగ్రరాజ్యం వ్యాప్తంగా దాదాపు 8,000కు పైగా విమాన సర్వీసులకు అంతరాయం కలిగింది. చాలా చోట్ల ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సిబ్బంది విధులకు హాజరు కాకపోవడంతో వేలాది విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. అమెరికాలో నేవీ హెలికాప్టర్, ఫైటర్ జెట్ కూలిపోయాయి. 30 నిమిషాల వ్యవధిలోనే దక్షిణ చైనా సముద్రంలో 2 ఘటనలు చోటు చేసుకున్నాయి. ప్రమాదంలో MH-60R helicopter, Boeing F-18 super fighter jet ధ్వంసమయ్యాయి. సాధారణ కార్యకలాపాల్లోనే ప్రమాదం జరిగింది. అమెరికాలోని వాషింగ్టన్ డీసీలో భారీ వర్షాలు కురవనున్నాయి. మెలిసా హరికేన్ బలమైన తుఫానుగా మారొచ్చని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. తీర ప్రాంతాల్లోని ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇండియన్ బ్యాట్స్మెన్ శ్రేయస్ అయ్యర్ కోలుకుంటున్నట్లు వైద్యులు తెలిపారు. సిడ్నీ వేదికగా జరిగిన మూడో వన్డేలో శ్రేయస్ అయ్యర్ గాయపడ్డాడు. ప్లీహంలోని అవయవానికి గాయమైందని ప్రస్తుతం ఐసీయూ నుంచి బయటకు తీసుకొచ్చినట్లు తెలిపారు. టీమిండియాకు దూరమైన టాలెంటెడ్ క్రికెటర్ పృథ్వీ షా రంజీ ట్రోఫీలో అదరగొడుతున్నాడు. చండీగఢ్పై కేవలం 141 బంతుల్లోనే డబుల్ సెంచరీ పూర్తి చేశాడు. రంజీ ట్రోఫీ ఎలైట్ చరిత్రలో ఇది రెండో వేగవంతమైన డబుల్ సెంచరీగా నిలిచింది.